రోడ్ల విస్తరణ జరిగేటప్పుడు లేదా ఆక్రమణ తొలగింపు జరిగేటప్పుడు మొదట్లో హీరోయిజంగా చూస్తారు, ఆ తర్వాత విలనిజంగా చూస్తారు. నేను ఇంతకుముందే ప్రస్తావించాను. ఇప్పుడు అదే జరుగుతోంది. రేవంత్ని సమర్థించిన వాళ్లే ఇప్పుడు ప్రశ్నించడం ప్రారంభించారు. అక్కడ క్రమంగా ఏదైతే ఇప్పుడు కొత్తగా నోటీసులు ఇస్తున్నటువంటిది ఎవరికి, మురళీమోహన్కి సంబంధించిన జయభేరికి నోటీసులు ఇచ్చారు. మరి అదే నాగార్జున ఎట్లా కూల్చేశారు? అదే సందర్భంలో ఓవైసీకి నోటీసులు ఇస్తారు, రేవంత్ రెడ్డి సోదరుడికి నోటీసులు ఇస్తారు. మరి మిగతా అన్ని విల్లాలు ఎందుకు కూల్చేస్తున్నారు? వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వచ్చుగా. నోటీస్ ఇస్తే కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవచ్చు. అదే డైరెక్ట్ కూల్చేస్తే వాళ్ళు వెళ్ళడానికి ఏమీ లేదు, సాక్ష్యం ఏం లేదంటారు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఎఫ్టీఎల్ లెవెల్కి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నా కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాటిని కూల్చబోమంటారు. మరి నాగార్జునది అయితే ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నదేగా, అప్పటికిప్పటికి మాట ఎందుకు మారిపోయింది అది కూల్చిన రోజుకి వాళ్ళకి? అంటే ఓవైసీ దాని గురించి వచ్చిందా లేదా? మరికొన్ని చెరువులు ఆల్రెడీ కొన్ని కొన్ని భవనాల లోపలే ఉన్నాయి, అంటే కొన్ని